అందరికీ వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు గాని తను తానే మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు. పౌలు ఈ మాట ఎందుకు రాస్తూ ఉన్నాడనంటే, అనేక మంది తమను తాము యోగ్యులుగా వారు ప్రకటించుకుంటూ ఉంటారు. యోగ్యత అనేది ప్రభువు నుండి అది మనకు అనుగ్రహించబడుతూ ఉంటుంది. పౌలు ఇక్కడ గ్రీకు భాషలో ఉపయోగించిన పదం డోకిమోస్. డోకిమోస్ అనే పదానికి అర్థం ఏమిటంటే పరిశోధించబడిన అని అర్థం వస్తుంది. పరిశోధించబడిన. పూర్వకాలంలో కాయిన్స్ అనేవి చలామణిలో ఉండేవి, నేడు కూడా ఉన్నాయి. అయితే పూర్వం కాయిన్స్ యొక్క ప్రాధాన్యత అది చాలా అధికంగా ఉండేది. డోకిమోస్ అనే పదము కాయిన్స్ని పరిశోధించడానికి ఉపయోగించబడుతూ ఉండేది. ఒక మెటల్ అది ఒరిజినల్లా కాదా, తయారు చేయబడిన నాణెము చలామణిలో ఉన్నప్పుడు అది అసలైందా లేకపోతే నకిలీదా అని పరిశోధించవలసిన బాధ్యత ఆ కాయిన్ ఉపయోగించే వ్యక్తి మీద ఉంటుంది. లేకపోతే ఆ వ్యక్తి నష్టపోతాడు. నేటి దినాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, 5 రూపీ కాయిన్ కొంతకాలం క్రితం నకిలీ కాయిన్స్ చలామణిలో ఉండేవి. అసలైన వాటికి సమానంగా ఉండేది. కానీ వాటిని మనము గట్టిగా కొట్టినా, ఏదైనా పరికరాన్ని ఉపయోగించి దాన్ని గట్టిగా మనం కొట్టినప్పుడు అదేమవుతుంది, రెండుగా విడిపోయేది. ఇప్పుడు కాయిన్స్ అనేవి ఆ రీతిగా ఉండటం లేదు. గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకుంది. ఎందుకు నేటి దినాల్లో ఆ 5 రూపీ కాయిన్స్ డూప్లికేట్ రావడం లేదు అని అంటే అవి పరిశోధించబడుతూ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా వాటి విషయంలో నిర్ణయాలు తీసుకుంది. ఇప్పుడు పరిశోధించబడుట అనే పదానికి డోకిమోస్ అనే పదం వాడబడుతుంది. దాన్ని యోగ్యత అని తెలుగులో తర్జుమా చేయబడింది. ఒక విశ్వాసి దేవుని ఎదుట గొప్పవాడు అని ఎంచబడాలంటే ఆ విశ్వాసి తను తాను గొప్పగా ఎంచుకున్నంత మాత్రాన ఆ వ్యక్తి గొప్పవాడు కాలేడు. సెల్ఫ్ ప్రమోషన్ అనేది కానీ, హ్యూమన్ అప్లాజ్ అనేది కానీ మానవుణ్ణి దేవుని ఎదుట గొప్పవాడిగా నిలువబెట్టలేదు, యోగ్యత గలవానిగా నిలువబెట్టలేదు.
దేవుడు ఒక మానవుణ్ణి పరిశోధిస్తూ ఉన్నాడు అంటే ఆ వ్యక్తిని అగ్ని పరీక్షల గుండా తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ సందర్భంలో సువర్ణమే రీతిగా అది శోధించబడుతూ ఉంటుందో మానవుని యొక్క యోగ్యత కూడా పరిశోధించబడుతూ ఉంటుంది. మానవుడు తను తాను యోగ్యునిగా ఎంచుకున్నంత మాత్రాన, లేకపోతే ఇతరుల ద్వారా తను యోగ్యుడు అని పిలువబడినంత మాత్రమున ఆ వ్యక్తి ఎన్నడూ కూడా యోగ్యుడు కాలేడు. దేవుని బిడ్డలమైన మనము ఈ సత్యమును మనము ఎన్నడూనూ కూడా మర్చిపోకూడదు. ప్రియమైన విశ్వాసి, పౌలు యోగ్యతను గూర్చి కొరింథు సంఘమును అక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు. కొరింథు సంఘంలో కూడా ఆ రీతినే యోగ్యతను గూర్చి తమను తాము గొప్పగా చెప్పుకునేవారు ఉన్నట్లు పౌలు రాసిన పత్రికల వలన మనకు తెలియపరచబడుతూ ఉంది. నేటి దినాల్లో కూడా అటువంటి వారిని మనము చూడగలుగుతూ ఉంటాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 12వ వచనాన్ని మనము చదువుతూ ఉన్న సందర్భంలో యాకోబు రాస్తున్న మాట ఏమిటి? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందును. శోధన సహించువాడు ధన్యుడు అని అంటూ ఉన్నాడు. ఇక్కడ కూడా పౌలు డోకిమోస్ అని వాడుతూ ఉన్నాడు ధన్యుడు అనే పదానికి. డోకిమోస్ అంటే ఇప్పుడే మనము కొరింథీ రెండవ పత్రిక 10వ అధ్యాయంలో 18వ వచనంలో పౌలు ఉపయోగించిన యోగ్యత అనే పదానికి ఉపయోగించబడిందని మనం ధ్యానం చేసుకున్నాం. అదే పదాన్ని యాకోబు కూడా ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆ పదానికి ధన్యుడు అనే అర్థం ఇక్కడ తర్జుమా చేయబడుతూ ఉంది. ప్రియమైన సంగమా, మన జీవితంలో ఒక పరీక్ష గుండా మనం వెళుతూ ఉన్నామనంటే ఆ పరీక్ష మనల్ని ఒక సువర్ణ మార్గంలోని తీసుకుని వెళ్తూ ఉందని సత్యాన్ని మనం మర్చిపోకూడదు. శోధన అనే మాటకు పైరాస్మోస్ అనే పదాన్ని యాకోబు ఉపయోగిస్తూ ఉన్నాడు. దీని అర్థం ఏమిటి? శోధించుట, పరీక్షించుట అనే అర్థం వస్తూ ఉంది. పరీక్షించుట అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సాతాను శోధన, రెండోది మన విశ్వాసము అనేది పరీక్షించబడుట.
మన విశ్వాసం ఏ రీతిగా పరీక్షించబడుతుంది? సాతాను మన యొక్క శోధన గడియల్లో మనల్ని విశ్వాసం నుండి తప్పించడానికి శోధిస్తూ ఉంటాడు. కానీ మన విశ్వాస గడియల్లో మనము దేవుని మీద ఆధారపడి నిలువబడినప్పుడు మనము ఆ శోధనలను మనం జయించగలుగుతూ ఉంటాం. యాకోబు భక్తుడు ఉపయోగిస్తున్న పదం ఏమిటి? సహించుట అనే పదం ఉపయోగిస్తున్నాడు. దానికి గ్రీకు బైబిల్లో హూపోమెనో అనే పదం వాడబడింది. దీని అర్థం ఏమిటి అంటే సహించుట అని అర్థము. ఇప్పుడు ఉదాహరణకు మనం చెప్పుకుంటే, భయంకరమైన ఎండవేళ కాళ్ళకు చెప్పులు కానీ షూ కానీ వేసుకోకుండా మనం నడిస్తే ఏమవుతుంది? భూమి వేడిగా ఉంటుంది, పాదాలు కాలిపోతూ ఉంటాయి. కానీ మనము ఒక స్థలాన్ని చేరుకోవాలి. ఆ స్థలాన్ని చేరుకోవటం అనేది మనకు అత్యవసరం. ఆ సందర్భంలో మనం ఏం చేస్తాం? ఆ వేడిని భరిస్తూనే మనము త్వరగా ఆ స్థలాన్ని చేరుకోవడానికి మనము ప్రయాసపడతాం. మధ్యలో ఆగిపోతే కాలు కాలిపోతూనే ఉంటుంది. ఇప్పుడు సహిస్తూనే మనం వెళ్తూ ఉంటాం, ఎందుకంటే గమ్యాన్ని చేరుకోవాలి. ఆగిపోయినా ప్రమాదమే. ఆగిపోతే ఆ బాధను భరించలేం, భరిస్తూనే ఉండాలి. కానీ మనము సహిస్తూ ముందుకు వెళితే ఆ సహనానికి దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు శోధనను సహించేవాడు తనలో ఉన్న విశ్వాసం అనేది పరీక్షించబడుతూ ఉంది అన్న సత్యాన్ని గ్రహించి తన విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. తద్వారా అతను దేవుని దృష్టిలో యోగ్యుడిగా ఎంచబడుతూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథము మనకు ఆ రీతిగా మనకు తెలియచేస్తూ ఉంటుంది. మన జీవితాల్లో మనం ఏ రీతిగా దేవుని సన్నిధానంలో మనము యోగ్యులుగా మనము ఎంచబడుతూ ఉన్నాం. మనకు మనమే యోగ్యులమని ఎంచుకుంటే మనము యోగ్యులుగా మనం ఎంచబడతామా? దేవుని సేవకుడిగా ఉన్నాను కాబట్టి, కాపరిగా పనిచేస్తూ ఉన్నాను కాబట్టి అనేక మందిని నేను గమనిస్తూ ఉంటాను. తమను తామే యోగ్యులుగా ఎంచుకుంటూ ఉంటారు. తమను తామే గొప్పవారినిగా ఎంచుకొని ఇతరులను తృణీకరించే వారిని నేను గమనిస్తూ ఉంటాను. ఆశ్చర్యం కలిగే విషయం ఏమిటంటే వారిలో దేవుని భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, దేవుని ఎడల ప్రేమ ఉండదు. కానీ వారు తమ యొక్క ధనాన్ని బట్టి లేకపోతే అధికారాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. తాము కొందరిని ఏర్పాటు చేసుకుని తమ గురించి వారు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. తద్వారా వారు ప్రజల్లో ఘనులు, మంచివారు అని చెప్పుకోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియమైన సంగమా, మన జీవితాల్లో వేషధారణ అనేది ఉండకూడదు. అనేక మంది నేటి దినాల్లో వేషధారులుగా జీవిస్తూ ఉన్నారు. ఒక వేషధారి దేవునికి ప్రీతికరంగా జీవించగలుగుతూ ఉంటాడా? ఒక వేషధారి తను తాను గొప్పగా చెప్పుకున్నంత మాత్రమున ఆ వ్యక్తి దేవునికి ప్రీతిపాత్రుడు అవగలుగుతాడా?
మనము ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకునవలసినటువంటి అవసరం ఉన్నది. మనకు మనమే యోగ్యంగా ఎంచుకుంటే మన యోగ్యత ఎట్టి పరిస్థితుల్లో అది దేవునికి సంతోషమును కలిగించదు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకనే ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు, కానీ తను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు అని పౌలు రాస్తూ ఉన్నాడు. ఎందుకు రాస్తూ ఉన్నాడని అంటే ఆనాటి దినాల్లో కొరింథు సంఘంలో కూడా అటువంటి వారు ఉండడాన్ని మనము గమనించగలుగుతూ ఉంటాము. ప్రియమైన సంఘమా, మనము దేవునికి బిడ్డలముగా ఉన్నాం కాబట్టి ఆయన దృష్టిలో మనలను మనము యోగ్యులుగా ఎంచుకోవాలంటే ఆయన్ని మనం సంతోషపరిచే జీవితాన్ని మనము కలిగి ఉండినప్పుడు మాత్రమే ఆయనకి మనము యోగ్యులంగా మనము ఎంచబడుతూ ఉంటాము. పౌలు రాస్తున్న ఈ యొక్క పత్రికలో 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయములో పౌలు అనేక అంశములను గూర్చి అక్కడ వివరిస్తూ ఉన్నాడు. ఏ విషయంలో గూర్చి రాస్తూ ఉన్నాడనంటే ప్రాధాన్యంగా కొరింథు సంఘంలో ఆ దినాల్లో దుర్బోధకులు ఉన్నారు, దొంగ అపోస్తలులు ఉన్నారు, దేవుని వాక్యంను దానిని కలిపి చెరిపెడు అనేక వ్యక్తులు ఉన్నారు. తమ స్వలాభమును కొరకు ఉపయోగించేవారు కూడా ఆ దినాల్లో ఉన్నట్లు మనము పౌలు రాసినటువంటి పత్రికల ద్వారా మనము గమనించగలుగుతూ ఉంటాము. వారిని గద్దిస్తూ పౌలు ఈ మాటల్ని రాస్తూ ఉన్నాడు. రోమపత్రిక 14వ అధ్యాయం 18వ వచనంలో పౌలు రాస్తున్న మాట ఏమిటనంటే, ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యుడినై ఉన్నాడు. ఇప్పుడు మనము దేవుని బిడ్డలముగా ఉన్నాము. పౌలు ఇక్కడ రాస్తున్న మాటలో యోగ్యుడు అనే మాటను ఉపయోగిస్తున్నాడు. మనం దేవునికి ఇష్టలంగా ఉన్నప్పుడు మనుషుల దృష్టికి కూడా మనము యోగ్యులముగా ఉంటామంట. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది అని రోమా 14:17 పౌలు రాస్తున్నాడు. ఆ తర్వాత ఈ మాటను రాస్తూ ఉన్నాడు. మనం దేవుని దృష్టికి మనము ఇష్టలంగా ఉండాలి. ఏ విధంగా ఇష్టలంగా ఉంటాం? ఈ లోకంలో భోజనం బట్టి కానీ లేకపోతే ఇతరమైన వాటిని బట్టి కానీ మనం అతిశయించినట్లయితే వాటిని బట్టి మనం గొప్పగా ఎంచబడలేం. ఈ లోక భోజనంను గూర్చి కానీ, ఈ లోక రాజ్యంను గూర్చి కానీ, ఈ లోక ఆనందమును గూర్చి కానీ మనం సంతోషిస్తూ వాటిని వెంబడించిన ఎడల మనం దేవునికి ఇష్టంగా మనం ఉండలేము. ఎందుకంటే దేవుని రాజ్యము అది భోజనము కాదు, పానము కాదు, కానీ నీతి సమాధానము వాటిని గూర్చినదే ఉంటుందని పౌలు ఇక్కడ రాస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ అందలి ఆనందమునైనది అని అంటున్నాడు. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందము. ఈ మధ్యకాలంలో కొంతమంది నాకు ఎదురయ్యారు. దేవుని ఆత్మతో నింపబడ్డామని చెప్తున్నారు, కానీ వారిలో నీతి అని సంపూర్ణత లేదు, సమాధానము లేదు, పరిశుద్ధాత్మ అందలి ఆనందం లేదు. కొన్ని సందర్భాల్లో దేవుని సేవ చేస్తున్నామన్న వారు తమ ఆత్మతో నింపబడ్డాము, భాషలతో మాట్లాడుతున్నాము, దర్శనాలు చూస్తామని చెప్తూ ఉంటారు. నేను వారిని గమనిస్తూ ఉన్నప్పుడు, వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారిలో ఆ లక్షణములు కనిపించడం లేదు. ఎవరిలో దేవుని నీతి ఉంటుందో వారిలో సమాధానం ఉంటుంది, పరిశుద్ధాత్మ అందలి ఆనందం ఉంటుంది. ఈ మూడు కూడా ఉంటాయి దేవుని ఆత్మతో నింపబడ్డాము అని చెప్పుకునే వారిలో. నిన్నే ఒక గృహానికి వెళ్ళాను, ఒక కోడికకు వెళ్ళిన సందర్భంలో వారిలో ఆ సమాధానం లేదు, కానీ మేము దేవుని సేవ చేస్తున్నాం, ఆత్మతో నింపబడ్డామని చెప్తున్నారు. ఇది ఎలా కుదురుతుంది? ప్రియమైన సంగమా, దేవుని మోసపరచడం అనేది కొంతమందిలో మనం గమనించుతూ ఉంటాం. తమను తామే వారు మెచ్చుకుంటూ ఉంటారు. పౌలు అటువంటి వారిని గద్దిస్తూ ఉన్నాడు. చదవబడిన యొక్క 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో పౌలు ఏమని రాస్తూ ఉన్నాడనంటే 10వ వచనంలో, యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మను వేడుకొనుచున్నాను అంటున్నాడు. యేసు ప్రభు సాత్వికుడు, మృదుత్వము కలిగిన వాడు కాబట్టి వాటిని బట్టి నేను యేసుక్రీస్తు ద్వారా మిమ్మల్ని వేడుకొనుచు ఉన్నాను అని అంటూ ఉన్నాడు. సాత్వికము, మృదుత్వం అనేది దేవుని బిడ్డలో ఉంటుంది. ప్రాముఖ్యంగా దేవుని ఆత్మతో నింపబడ్డాము అని చెప్పుకునే వాళ్ళలో అటువంటి వారు కూడా శరీర ప్రకారంగా జీవించగలుగుతారా? జీవించలేరు. నేటి దినాల్లో అనేక మంది మోసగానులు బయలుదేరుతూ ఉన్నారు. మనం పరిశీలించవలసిన ఆవశ్యకత మన మీద ఉంది. అనేక మంది ప్రవచనాలు చెప్తూ ఉన్నారు. అందరి ప్రవచనాలు నెరవేరుతున్నాయా? మనం టీవీలో చెప్పే వాళ్ళ సంగతిని మనం పక్కన పెడితే మన చుట్టూ ఉన్న వారిని మనం పరీక్షించవలసిన అవసరత ఉన్నది. పౌలు వాటిని కూడా ఖండిస్తూ ఉన్నాడు. ఉదయకాలంలో దేవుని వాక్యము అటువంటి వారిని గద్దిస్తూ ఉంది.